ఉదయం ఎనిమిది గంటలకి కౌంటింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. బ్యాలెట్ బాక్స్లో ఉన్నటువంటి ఓట్లన్నింటినీ కూడా యాభై వరకు ఒక కట్టగట్టి అన్నింటినీ మళ్ళీ ఒక చోట చేస్తూ ఉన్నారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికే ఆల్మోస్ట్ ఇప్పుడు ఐదో రౌండ్ కంప్లీట్ అయింది, వన్ అండ్ హాఫ్ అవర్ అయింది. అంటే మనం ఒక థర్టీ పర్సెంట్ అని అనుకుంటే ఇది కంప్లీట్ అయ్యేటప్పటికే ఇది takes almost three and half hours అయిద్దని నేను అనుకుంటా ఉన్నాను. ఆల్మోస్ట్ క్వార్టర్ టు టెన్ అయింది. ఇది ఈ రకంగా కంటిన్యూ అయితే దాదాపు టూ ఓ క్లాక్ వరకు ఇదే అవుతుంది. లంచ్ తర్వాత కౌంటింగ్ ప్రారంభమైందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్స్ని కూడా ఇది పైన ఏదైనా డిక్లరేషన్ సరిగ్గా ఇచ్చారా లేదా అని బేస్ చేసుకొని వాటిని సార్ట్ అవుట్ చేస్తూ ఉన్నారు కౌంటింగ్లో ఈ పోస్టల్ బ్యాలెట్ సంబంధించి.
సార్ కొంచెం పెద్దగా మాట్లాడండి.
ఇదే సందర్భంలో మరి ఎన్నిక అనేది మొన్న జరిగినటువంటి ఎన్నికలు ముప్పై మూడు నియోజకవర్గాల్లో నాలుగు వందల ఎనభై మూడు పోలింగ్ కేంద్రాల్లో చాలా ప్రశాంతంగా చాలా హుందాగా జరిగింది ఎన్నిక. ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, ఉద్యోగ సంఘాలు, ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా నిరుద్యోగ యువత, రైతు.